తీయకూడదు. సబ్ రిజిస్టార్ ఆఫీస్లో సబ్ రిజిస్టార్ ఆఫీస్లో మీరు ఫోటోలు తీయకూడదు.
సార్, ఫిర్యాదు ఇచ్చే ఫిర్యాదు ఇచ్చేటప్పుడు తీసుకోవచ్చు. ఫిర్యాదు ఇస్తున్నాం మేము, మేము ఫిర్యాదు
ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ ఎవరు?
తీయండి.
ఇస్తున్నాము, మేము
ఆ?
సబ్ రిజిస్ట్రార్ ఎవరు?
ఫిర్యాదు ఫిర్యాదు ఇస్తున్నాము.
ఏంది
సబ్ రిజిస్ట్రార్ ఎవరండి?
మీరు అసలు తీసుకోండి, అసలు పోండి పోండి, బయట పోండి.
ఫోన్ ఎందుకు? ఫోన్ ఫోన్
సార్ నువ్వు డ్యూటీ దిగిరా, బయట డ్యూటీ దిగిరా, ఫోన్ తీసుకో.
ఎట్లా ఏందది ఏందది
నువ్వు డ్యూటీ దిగిరా, దో నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా, నీ కథను నేను కనుక్కుంటా.
ఏందది? కరెక్ట్.
నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా.
నువ్వు ఎవరైనా చేసుకోదు బాబా.
నువ్వు డ్యూటీ దిగి సార్ ఫోన్ పెట్టుకో. వదిలే వదిలే, వచ్చేయి వచ్చేయి, తీసుకో పక్క తీ, అది వీడియో
పో, పో, పో. మీరు ఎందుకు తీసుకున్నారు సార్ కంప్లైంట్?
కంప్లైంట్ తీసుకోరు, కంప్లైంట్ తీసుకోకూడదా?
తీ,
రైట్ మీకుందా కంప్లైంట్ తీసుకోకూడదని?
తీ, నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు నా జర్నలిస్ట్ ఒక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఫో ఫోన్ తీసుకుంటావు నువ్వు లాక్కుంటావు. ఎంత ధైర్యం నీకు?
సరే సరే పోండి, రికార్డ్ అవుతుందిలే.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏమో
ఏమనుకుంటున్నావు నువ్వు?
మీరు
మేము కూడా రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ, మేము కూడా రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ.
జర్నలిస్ట్ అంటే తమాషా అనుకుంటున్నావు నువ్వు?
ఎంతమంది ఇంతమంది
జర్నలిస్ట్ అంటే తమాషా అనుకుంటున్నావు నువ్వు?
వీడియో తీయొచ్చా?
ఇంతమంది ఇంతమంది జర్నలిస్ట్ ఉంటే,
మొత్తం రికార్డింగ్ ఉంది, అదిగో రికార్డింగ్, అదిగో రికార్డింగ్. ఫోన్ ఫోన్ వద్దు, ఫోన్ ఇచ్చేసి, ఫోన్ ఇచ్చేసి, ఫోన్ పెట్టు,
జర్నలిస్ట్ ఉంటే ఫోన్ ఇచ్చే, ఫోన్ ఇచ్చే తీసుకో.
ఆహా, నువ్వు సబ్ రిజిస్టార్ క్యాబిన్ లో వీడియో తీయొచ్చా?
ఫోన్ పెట్టు, అతనే తీసుకొచ్చిస్తాడు. నువ్వేం పెద్ద ఇది అనుకోవడం నాకు అర్థం కావట్లా.
వీడియో తీయొచ్చా?
నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు జర్నలిస్ట్ ఫోన్ లాక్కుంటావు?
వీడియో తీయండి.
నీకు ఎంత ధైర్యం అయితే నీకు
మీరు
ఫిర్యాదు ఇస్తున్నాం మేము, ఫిర్యాదు ఇస్తున్నాము
అడగాల్సింది నువ్వు కాదు, సబ్
వీడియో
సార్,
రిజిస్ట్రార్ గారు అడగాల.
తీయొచ్చా?
మేము ఫిర్యాదు ఇస్తున్నాము. ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఫోటో తీసుకోవచ్చు
ఎవరు చెప్పారు తీసుకో?
వీడియో తీయకూడదు.
డిఎస్పీ
జర్నలిస్ట్
నువ్వు
గారికి ఇచ్చినప్పుడు
ఫోటో
పర్మిషన్
ఎస్పీ గారు
తీసుకోవచ్చు.
అడగాలి,
ఎవరు పర్మిషన్?
మీరు జర్నలిస్ట్ ఫోటో
పర్మిషన్ అడగాలి,
ఎవరు పర్మిషన్?
తీసుకోవచ్చు. ఎందుకు పర్మిషన్?
పర్మిషన్ అడగాలి,
నువ్వు సాయంత్రం నువ్వు ఫోన్ తీసుకొచ్చిస్తావు.
జర్నలిస్ట్ ఎక్కడ పర్మిషన్ లేదు, ఎక్కడ
పర్మిషన్ అడగాలి,
వదిలే వదిలే వదిలే
పర్మిషన్ లేదు.
పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి,
వదిలే వదిలే. నువ్వు గుర్తు పెట్టుకో, నువ్వు నా పేరు గుర్తు పెట్టుకో.
జర్నలిస్ట్ పర్మిషన్ ఎందుకు
పర్మిషన్
నువ్వు
తీసుకున్నావు?
అడగాలి, పర్మిషన్ అడగాలి,
సాయంత్రం నా దగ్గర నా ఇంటికి ఫోన్ తీసుకొచ్చిస్తావు చూడు.
రూల్ ఉందా?
పర్మిషన్ అడగాలి.